సార్ నమస్తే సార్.
<chuckles> నమస్తే ప్రవీణ్.
<chuckles> సార్.
అయితే ఇప్పుడు చాలా సందర్భాల్లో చాలామంది హ్మ్, నవ్వుతూ జీవించాలనుకుంటారు.
సార్.
కానీ నవ్వలేకపోతారేమో.
ఆ! Okay sir.
ఆహ్, ఒక పాట గూడా ఉంది మనకు.
సార్.
నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అని.
Sir. హ్మ్. సార్.
నిజంగానే చా నిజ ఎందుకు అసలు మనము ఎప్పుడు ఏదో ముభావంగానో, మౌనంగానో, ఆ!
అవును సార్.
ఆహ్, ఎ ఎప్పుడు సీరియస్‌గానో ఇట్లా ఉంటూ ఉంటాము.
సార్.
ఆహ్, చాలా ఇప్పుడు మనకు ఈ మధ్య కాలంలో లాఫింగ్ బుద్ధ ఆహ్, అవి చూస్తున్నాం మనం.
సార్.
చిన్న చిన్న ఆహ్, విగ్రహాలు ఎక్కడ చూసినా షాపులల్లో కనిపిస్తా ఉంటాయి.
Sir. సార్. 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 సార్.
అయితే ఇప్పుడు ఈ లాఫింగ్ బుద్ధ ఆహ్, ఆహ్, అన్నీ కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా గాని.
సార్. ఆ! సార్.
నిజంగా దాని వెనుక కూడా చాలా కథ ఉన్నట్టుగా తెలుస్తాంది.
సార్, సార్, సార్. ఒ ఒక స్టోరీ అయితే తెలుసు సార్.
<chuckles> ఆ!
ఇద్దరు ముగ్గురట సార్. ముగ్గురు ఇది చైనాలో ఒక జరిగినది అని అంటారు సార్. అయితే ఒక స్టోరీ అయితే ఆహ్, హ్మ్, బుక్‌లో ఉన్నది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముగ్గురు మిత్రులట సార్. వాళ్ళు చైనాలో ఉండేటోళ్ళట. ఆళ్ళు ఆళ్ళని చూస్తేనే నవ్వొత్తదట సార్.
ఆ!
అంటే ఆళ్ళ ఆకారం.
<chuckles> ఆ!
అంటే లావుగుంటారట.
<chuckles>
లావు పొట్ట.
ఓకే.
ఇట్లా వాళ్ళని చూడంగానే వాళ్ళ ఆకారం చూస్తేనే ఇప్పుడు లాఫింగ్ బుద్ధ బొమ్మ చూత్తేనే మనకు కొద్దిగా స్మైలీ ఫేస్ వత్తది కదా సార్.
ఆ! అవును. అవునవును.
అట్లనే ఉంటదట. అట్లనే ఉంటారట ఆళ్ళు ముగ్గురు. ఆళ్ళు ముగ్గురు చాలా మంచి మిత్రులట సార్.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారట అంటే సార్, ప్రతి రెండు, మూడు రోజులకు ఒక ఊరు మార్చుకుంటూ ఎళ్ళిపోతారట.
హుహు.
ఒకరోజు ఒక ఊర్లో స్టే చేస్తారట. నెక్స్ట్ డే ఇంకో ఊరికెళ్తారట. ఇలా తిరుగుతారట.
ఓకే.
ఆహ్, ఆ దేశాన్నంతా సంచారం చేస్తారట. అయితే వీళ్ళెక్కడికైనా సార్ ఏం చేస్తారట అంటే ఊరు నడి సెంటర్‌కి పోతారట సార్.
హ్మ్. హ్మ్.
నడి సెంటర్‌కి పోయి ఈ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుతారట సార్.
<chuckles> ఆ!
<laughs> ఏం కారణం ఉండదట సార్.
ఆ!
ఫుల్లు విపరీతంగా అంటే విపరీతంగా నవ్వుతారట.
ఆ!
ఇగ హ్మ్, నవ్వడము అంటే ఆళ్ళ నవ్వు <chuckles> ఆళ్ళ నవ్వు చూసి ఆ!
అదే ఇగ. పొట్ట చెక్కలయిపోయేలాగా.
<chuckles> ఆళ్ళని చూసి ఆ చుట్టుపక్కలోళ్ళొచ్చి చూసుకుంటూ ఆళ్ళు నవ్వుతారట.
<chuckles> ఆ!
వాళ్ళని చూసి ఊరంతా నవ్వుతారట సార్. అసలు ఊరంతా నవ్వు అనే ఒక రకమైనటువంటి ఆహ్, అది పట్టుకుంటదట సార్.
ఓకే. హ్మ్. ఆ! ఈ మధ్యన నేనొక షార్ట్‌లోనో దేంట్లో వీడియోలో చూసినా.
సార్.
ఒక ట్రైన్‌లో అందరూ పోతా ఉంటారు.
ఆ! సార్.
పోతా ఉంటే ఒకాయన ల్యాప్‌టాప్ పట్టుకొని నవ్వుతా ఉంటాడు.
ఆ! సార్.
ఈయన అట్లనే నవ్వుతా ఉంటాడు. ఆహ్, అట్లా నవ్విన కొద్దీ పక్కాయన నవ్వుతారు.
<laughs>
పక్కోళ్ళు నవ్వుతారు. మొత్తం ఆ కంపార్ట్‌మెంట్ అందరూ నవ్వేస్తారు.
<chuckles> నవ్వుతారు.
ఆ! ఆ! అట్లా అట్లా అనిపిస్తుంది ఇది.
ఆ!
<chuckles>
అయితే వాళ్ళందరూ ఊరంతా నవ్విన తర్వాత మళ్ళా పక్క ఊరికి పోతారట సార్.
ఆ! ఆ!
అసలాళ్ళు ఏ టీచింగ్ ఉండదట సార్. ఆళ్ళసలు ఏము <smacks lips> life అంటే గిది, స్పిరిచ్యువల్ అంటే గిది అని ఆళ్ళు ఏం చెప్పరట.
ఏం జెప్పరు. హ్మ్.
లైఫ్‌కి సంబంధించిన టీచింగ్ ఉండదట. అసలు ఎవ్వరితోని మాట్లాడరట.
ఆ!
ఆ ముగ్గురు మాత్రమే మాట్లాడుకుంటారట. అట్లా పక్కూరికెళ్తారట సార్.
ఆ!
మళ్ళా పక్కూరికెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ ఊరు సెంటర్ చూసుకుంటారట. చూసుకొని మళ్ళా నవ్వుడు స్టార్ట్ చేస్తారట సార్.
నవ్వుడు మొదలుపెడతారు. <chuckles>
<chuckles> అట్లా నవ్వేసరికి ఫస్ట్ ఈళ్ళు పిచ్చోళ్ళా? ఏం లేనిది అకారణంగా నవ్వుతారేందని ఆళ్ళ మొఖాలు చూస్తారట సార్.
ఆ! ఆ!
కానీ తర్వాత వాళ్ళ నవ్వు చూసి అప్ ఆ పక్కనున్నోళ్ళు కూడా నవ్వుతారట సార్.
వీళ్ళు గూడా నవ్వేత్తారు.
అంటే, అంటే లాస్ట్‌కు వాళ్ళ రూపాన్ని చూస్తేనైతే నవ్వొత్తదట సార్.
<chuckles> ఓకే.
వాళ్ళు అరేయ్! ఈళ్ళు ఇట్లా నవ్వుతారని అని నవ్విన కొద్దీ ఆళ్ళ పొట్టలు ఇట్లా <chuckles> అదైతదట సార్.
అదే.
అయితే ఇట్లా ఈళ్ళ పనేందంటే సార్, ఊరికెళ్తారట, నవ్వుతారట.
ఆ!
ఆ ఊర్లో ఉన్నోళ్ళందరూ నవ్విన తర్వాత మళ్ళా పక్క ఊరికి పోతారట సార్. ఇట్లా చాలా సంవత్సరాలు ఇగ ఇగ వార్త పోతది కదా సార్.
హ్మ్.
ఇట్లా ముగ్గురు నవ్వే సన్యాసులత్తారు.
ఆ! ఆ!
ఆళ్ళు మీ ఊరికొత్తరు. ఆళ్ళు మీతోని ఏం మాట్లాడరు. జస్ట్ నవ్వుతరు. మీరంతా నవ్వుతారు గంతే.
<laughs>
అంటే ఊరోళ్ళందరూ ప్రిపేర్ అయ్యి ఉండేటోళ్ళట సార్. ఆ ముగ్గురు ఆహ్, ముగ్గురు సన్యాసులు ఎప్పుడొత్తరు మా ఊరికని.
ఆ! ఆ!
ఆళ్ళు పోంగానే వాళ్ళకి ఫుడ్డు, ఫ్రూట్స్ అన్నీ పెట్టేటోళ్ళట. వీళ్ళేం అడిగేటోళ్ళు కాదట.
హ్మ్.
నవ్వుతరు. ఆళ్ళకి కావాల్సింది తింటారు. అక్కడ పడుకుంటారు, ఎళ్ళిపోతారు.
ఇప్పుడు ఈ నడుమ మనోళ్ళు కొంతమంది బలవంతంగా పార్కులలో పోయి లాఫింగ్ క్లబ్‌లు పెట్టుకొని నవ్వుతలేరా?
<laughs> అంటే అది బలవంతపు నవ్వు సార్.
<laughs> లాఫింగ్ క్లబ్‌లు.
<laughs> ఇట్లా చేతులు అనుకుంటే ఇట్లా నవ్వుతారు ఓకే.
ఆ! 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 ఆ!
<chuckles> అది బలవంతపు నవ్వు.
ఆ! ఆ!
కానీ అలా చూస్తేనే నవ్వొస్తదట సార్.
ఆ! ఓకే.
ఇట్లా, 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 ఇట్లా అంతటా వ్యాపించిందట ఇగ. <smacks lips> ఆహ్, వాళ్ళెప్పుడొస్తారని ఎదురు చూసేటోళ్ళట.
ఆ!
అయితే ఇట్లా కొన్ని సంవత్సరాలలో నవ్వకుండా తిరిగిరట సార్. అయితే ఒకరోజు ఏం జరిగిందంటే సార్, ఈ స్టోరీలో ట్విస్ట్ ఏందంటే, ఈ ముగ్గురు సన్యాసులల్ల ఒకాయన చనిపోయిండట సార్.
హ్మ్. ఓహో! ఆ! విషాదం.
విషాదం. <chuckles> చనిపోయిన తర్వాత ఇగ అప్పుడు ఆ చుట్టుపక్కల ఊరోళ్ళందరూ ఇగ పరిగెత్తుకుంటూ వత్తారట.
హ్మ్. ఆ!
కానీ కొద్దిమంది ఆహా! వీళ్ళు తిట్టినా నవ్వేటోళ్ళు, ఫుడ్ పెట్టకున్నా నవ్వేటోళ్ళు.
హ్మ్.
ఎట్లా అంటే సార్ ఒక్కొక్క ఊళ్ళో మీరెంత నవ్వినా మీకు ఫుడ్ లేదంటే, ఈడు మనకు ఫుడ్ పెట్టడటరా అని నవ్వేటోళ్ళట.
ఆ! <laughs>
<laughs> ఒకళ్ళు ఫుడ్ తీసుకొచ్చి పెడితే, అరే!
ఆ! ఆ!
మనం ఏం కష్టపడకుండా ఫుడొచ్చిందిరా అని నవ్వేటోళ్ళట.
ఇంత ఫుడ్ పెట్టిర్రు. ఆ!
అంటే ఏ పని చేసినా నవ్వేటోళ్ళట సార్. షెల్టర్ పడుకోవడానికి ఉంది అంటే, అబ్బా! ఎంత అదృష్టవంతులంరా అని నవ్వేటోళ్ళట.
ఆ!
షెల్టర్ లేదంటే ఇయాల మనం బయట పడుకుండేరా అని నవ్వేటోళ్ళట.
ఆ!
వర్షం పడితే ఎంత అదృష్టవంతులంరా వర్షం పడుతుందని నవ్వేటోళ్ళట.
ఆ!
ఏ యాక్టివిటీ జరిగినా దానికి ఏదో ఒక దానికి సంబంధించిన జోక్ చేసుకొని నవ్వేటోళ్ళట సార్.
అది.
అయితే ఆహ్, ఇన్ని రోజులంటే ఏది జరిగినా మీకు అనుకూలంగా చెప్పి నవ్విర్రు.
హ్మ్.
ఇప్పుడు ఈడు ఏం ఏం ఎట్లా నవ్వుతారో చూద్దాము.
ఆ! అని అనుకున్నారు.
కొద్దిమంది ఉంటారు కదా సార్, క్వెషన్ ఏసేటోళ్ళు, ప్రశ్నించేటోళ్ళు అని మొత్తం పరిగెత్తుకుంటా వాళ్ళు ఉన్న ఊరికెళ్ళిర్రట సార్.
అదే. ఆ! ఆ!
ఆ ముగ్గురిట్లా ఒకాయన చనిపోయిండు.
హ్మ్.
ఇప్పుడు ఈళ్ళు ఏం చేస్తారు అని చుట్టూ అందరూ చూసుకుంటూ చేరుతారట.
హ్మ్.
వాళ్ళ అంచనాలు తలకిందులు చేసి మిగతా ఇద్దరు ఘోరంగా నవ్వుతారట సార్. <laughs> గొల్లు గొల్లుమని నవ్వుతారట.
<laughs> ఆ!
ఈ పిచ్చోళ్ళ, అసలు చనిపోయింది ఎవడు? వాళ్ళ ఫ్రెండు.
అవును.
కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళతోని తిరిగినోడు.
హ్మ్.
అయినా నవ్వుతారు అని వాళ్ళు ఆపుకోలేకపోయి అడిగిండట. ఇప్పుడు సరే ఇన్ని రోజులంటే ఏదో ఒక రీజన్ చెప్పినావు.
ఆ! ఆ!
వర్షం పడుతుందని నవ్వినా అన్నావు. వర్షం పడతలేదని నవ్వినా అన్నావు. ఫుడ్ వచ్చిందని నవ్విర్రు. ఫుడ్ రాలేదని నవ్విర్రు. ఏదో ఏదో ఒక రీజన్ చెప్పిర్రు నవ్విర్రు. ఇప్పుడు ఏం రీజన్ చెప్తావు నువ్వు? ఎందుకు నవ్వుతున్నావు అని అంటాడు సార్.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన అట్లనే నవ్వుకుంటా ఏమంటాడంటే, ఇగో ఆ చనిపోయిన ఆయన దిక్కు చూయించుకుంటా, ఇగో వీడు నిన్ననే నాతో ఒక పందెం కాసిండు. ఏమన్నాడు తెలుసా? ఎవడు ముందు చచ్చిపోతాడో మన ముగ్గురిట్లా ఆడు గెలిచినట్టురా అని అన్నాడు. <laughs> దుర్మార్గుడు ఆడే గెలిచిండు అని ఆ రీజన్ కూడా చెప్పుకుంటూ నవ్వినాడు సార్.
<laughs> నవ్వడు మళ్ళా. అదే. ఆ!
నవ్విన తర్వాత ఆహ్, ఆ ఊరోళ్ళందరూ కూడా నవ్వడం స్టార్ట్ చేశారట. ఆహా! అంటే వీళ్ళ అసలు ఏంటిది? వీళ్ళ థీమ్ ఏంటిది అంటే, నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి దాన్ని పాజిటివ్‌గా తీసుకొని నువ్వు ఒక ఆహ్లాదంగానే ఉండు గాని దేనికి బాధపడకు అన్న ఒక ఆహ్, ఒక లెసన్ వీళ్ళు చెప్పకనే చెప్తారు అని ఊరి జనాలకు అర్థమైంది సార్.
హ్మ్. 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 యెస్. అవు.
అయితే ఇక్కడ ఇంకొకటి ఏందట అంటే, మరి చనిపోయిన ఆయన చివరి కోరిక ఏమైనా ఉందా అని ఊరోళ్ళు అడిగారట సార్.
ఆ! హ్మ్. హ్మ్.
అడిగిన తర్వాత ఆ ఊరోళ్ళంద ఆహ్, ఊరోళ్ళందరూ ఏం చేశారట అంటే, ఆ చనిపోయిన ఆయనకు స్నానం చేపిచ్చి, కొత్త బట్టలు ఏపిచ్చి, ఆహ్, ఆ చితి మీద పెడదామని అనుకున్నారట సార్.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నీ పట్టుకొని వచ్చారట. పట్టుకొని వస్తే ఈ చనిపోయిన మా ఫ్రెండు ఆయన చివరి కోరిక చెప్పిండు. ఎప్పుడో చెప్పి పెట్టిండు.
హ్మ్.
ఏంటిది ఆయన చివరి కోరిక అంటే, నేను ఏదైతే మాసిన బట్టలతో ఉన్నానో, ఏదైతే మాసిన శరీరంతో ఉన్నానో నన్ను అట్లే కాల్చోళ్ళు, అంతేగాని కొత్త బట్టలు వేయకండి, నన్ను స్నానం చేపియకండి అని చెప్పిండట.
హ్మ్. ఓకే. నాకు కొత్త బట్టలేసుడు గాని. హ్మ్.
ఎందుకు అని ఊరోళ్ళు అడిగారట.
హ్మ్.
అడిగితే ఆయన చెప్పిన ఆన్సరు ఈయన చెప్తున్నాడు సార్.
హ్మ్.
నా ఆత్మ ఎప్పుడు శుభ్రంగానే ఉంది.
హ్మ్. అవు.
నా ఆత్మ ఎప్పుడు ఏ మట్టిని పట్టుకోలే, కొత్త బట్టలను పట్టుకోలే, పాడైన బట్టలను పట్టుకోలే.
<chuckles>
నా ఆత్మ అంటే నేను ఏదైతే సోల్ ఉంటుందో అది శుభ్రంగా ఉంది కాబట్టి ఒక కొత్త బట్టలు వేయడం ద్వారా, స్నానం చేపియడం వల్ల దాని యొక్క శాంటిటీ అనేది నా ఆత్మకు అంటుకోదు అని ఆయన చెప్పిండు కాబట్టి అట్లా చేద్దామని చెప్పిండట సార్.
ఏమొచ్చేది లేదు. ఏ ఓకే. <chuckles> అంటే ఇట్లా ఇప్పుడు మనకు ఇట్లా 'చార్లీ చాప్లిన్' కనిపిస్తాడు.
<laughs> ఆ! సార్.
'చార్లీ చాప్లిన్' జీవితంలో చాలా విషాదాలు జరుగుతాయి.
సార్. అవునా సార్?
అవును.
ఓకే.
ఆ విషాద జీవితం నుంచి బయటపడడానికే ఆయన ఈ కామెడీని ఎంచుకుంటాడు.
ఓకే.
అంటే నువ్వు ఎంత పెద్ద విచాదం విషాదమైన, విచారమైన, దుఃఖమైన వీటి నుంచి బయటపడేసే ఔషధమే నవ్వు.
సార్. నవ్వు.
అంటే జీవితంలో ఏది జరిగినా మనము ఆహ్, మానవ మాత్రులుగా మనము ఏదో ఒకటి చేయాలనుకుంటాం. ఒక విచారం వస్తది.
హ్మ్.
కానీ వాటి ఆ విచారించడం వలనే ఇంకా విచారం పెరుగుతది తప్ప తగ్గది.
పెరుగుతది. తగ్గదు.
దుఃఖించడం ద్వారా దుఃఖం పెరుగుతది తప్ప తగ్గది.
హ్మ్.
నవ్వితే నవ్వడమే.
నవ్వితే నవ్వడమే.
కాబట్టి ఇదొక సొల్యూషన్ లాంటిది. ఇదొక మందు లాంటిది.
హ్మ్.
అందుకే ఎప్పుడు గూడా మనము నిజమే జరుగుతాయి. అనేకమైన సంఘటనలు జరుగుతాయి జీవితంలో. కానీ దాన్నే పట్టుకొని నువ్వు ఏడుస్తూ ఉంటే నువ్వు ఇంకా అది ఇంకి ఆ!
<chuckles> ఇంకా ఇం ఇంకా విచారం అనేది ఎక్కువైతది.
పెరుగుతది.
అవును.
కాబట్టి జీవితాన్ని మరీ సీరియస్‌గా తీసుకొని ప్రతిదానికి వ కోపాన్ని పెంచుకొని విషాదము, విచారం మొయ్యొద్దన్నమాట.
సార్ మనం మొయ్యద్దు.
గట్లా.
అంటే ఇప్పుడు అంటారు కదా సార్!
హ్మ్.
మనం విచారంతోనుంటే ప్రపంచం అంతా వి <chuckles> విచారంగానే కనపడతది.
ఆ! విచారంగానే కనిపిస్తది మనకు. కరెక్ట్ అది. అది.
మనం బాధల్లో ఉంటే ప్రపంచం మొత్తం బా <chuckles> బాధల్లో ఉన్నట్టు అనిపిస్తది.
ఆ! ఆ! ఉన్నట్టుగానే ఉంటది. కాబట్టి అంటే మన మనసే అన్నిటికి మూలం గదా!
అవును.
మనస్సులో నువ్వు ఏది స్థాపితం జేస్తే అదే ఉంటది.
అంతే. అంతే.
కాబట్టి వీలైనంత వరకు దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి.
చేయాలి.
ఎలాంటి విచారం ఉన్నా దాని నుంచి బయటపడి హాయిగా నవ్వు హ్మ్.
అవును. మనము సార్ ఒక వ్యక్తి నవ్వుతాండు అనంటే అతనైతే ప్రెజెంట్ మొమెంట్‌లో ఉన్నట్టే సార్.
హ్మ్. ఉన్నట్టు పక్కా.
<chuckles> ఎందుకు అంటే నువ్వు ఎక్కడనో మన ఆలోచన పెడితే మనం నవ్వలేము సార్.
కరెక్ట్. హ్మ్. హ్మ్. యెస్.
మనము ఒక జోక్ జెప్పినా, మనం ఒక జోక్ జెప్తే ఒక ఐదుగురుంటే ఓ ముగ్గురు నవ్విర్రు, ఇద్దరు నవ్వలేరు అనంటే వాళ్ళ <chuckles> అంటే వాళ్ళ ఆలోచన ఎక్కడనో ఉంది.
హ్మ్. హ్మ్. వాళ్ళు ఆ మొమెంట్‌లో లేరన్నట్టు. కరెక్ట్. అవు.
సో, దాన్ని యాక్సెప్ట్ చేయలే. కాబట్టి నవ్వొస్తలేదు.
రైట్.
హ్మ్.
కాబట్టి ఆహ్, అయితే మనకు నవ్వుకు సంబంధించి కొన్ని ఆహ్, డిఫరెన్స్ సిట్యుయేషన్స్ గూడా ఉన్నాయి.
సార్. సార్.
ఇప్పుడు మనకు ఆహ్, <chuckles> లక్ష్మణ దేవర నవ్వు అని ఉంటది.
సార్.
ఆహ్, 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 ల అది అది రామాయణంలో జరిగినటువంటి ఒక చిన్న కథ.
అంటే ఏంటి సార్?
అంటే సం అసందర్భంగా నవ్వడము అనేది అది వేరు మళ్ళా.
సార్. అది వేరు.
హ్మ్. నవ్వుతూ ఉండడము అనంటే దాని అర్థం ఏంటంటే నువ్వు వీలైనంత వరకు హాయిగా ఉండే ప్రయత్నం జేయి నువ్వెప్పుడు.
హాయిగా ఉండడం.
ప్రతిదాన్ని పట్టుకొని ఆ!
నవ్వడం అంటే గొల్లుమని నవ్వుడు గాదు గానీ <chuckles> మనం ఆహ్, ఆ!
ఆ! హాయిగా ఉండాలి అని అర్థము.
హాయిగా ఉండాలి అంతే.
ఆ! ఏడ్చే చోట నవ్వడం అని గాదు దానర్థము.
ఆ! హ్మ్.
ఆహ్, అట్లా వీలైనంత వరకు మనము ప్రతిదాన్ని హ్మ్. హాయిగా తీసుకోగలిగితే మన మనసు తొందరగా బయటపడతది అన్ని విచారాల నుంచి.
అంతే. అంతే. అంతే సార్.
అది.
అంతే.
హ్మ్.
మంచిది సార్.
ఓకే.